మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులను దీవించుము, నిండుగా వర్ధిల్లింపచేయుము. 2025 మే 10వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము లూకా సువార్త 1వ అధ్యాయము 37వ వచనము. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్ధకము కానేరదు. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు చెప్పిన మాట ఎన్నడూనూ నెరవేరకుండా ఉండలేదు. యేసుక్రీస్తు బైబిల్ నందు మనకు ఆదరణ ఇచ్చే ఎన్నో బోధలు, మాటలు, వాగ్దానములు వ్రాయించి ఇచ్చినారు. ఏది మనకు నెరవేరకుండా, ఫలము లేకుండా ఉండలేదు. కొన్ని వాగ్దానములు వెంటనే నెరవేరుతాయి, జవాబు వస్తుంది. కొన్ని వాగ్దానములు వెంటనే నెరవేరవు, సమాధానం ఆలస్యమవుతుంది. అంటే దేవుడు ఇచ్చే ఫలము రెండంతలుగా ఉంటుందని మనం గ్రహించుకోవాలి. మన జవాబుకు ఎక్కడ ఏది అభ్యంతర పెడుతున్నదో వాటిని తొలగించుకోవాలి. దేవుడు మనల్ని నిరీక్షణలో పెడతాడు. అటువంటి సమయంలో విశ్వాసం కలిగి భయభక్తులతో ఆయన సన్నిధిలో మొరపెట్టేవారంగా ఉంటే తప్పక ఆయన తన మాట నెరవేర్చువాడై ఉన్నాడు. కావున మన అంశంలో సార్థకత, ధన్యతలను వేగిరమే పొందుదము గాక. ఆమెన్. ప్రార్థన. సర్వశక్తుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవులుగా మరొక దినము మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు. ఐశ్వర్య, ధన, ఘనతల వంటి వాక్య వాగ్దానములతో నింపుతున్న జనక, నీకు మా స్తోత్రములు చెల్లించుచున్నాము. ఈ శనివారం రోజున మా సమస్యలన్నిటి నుండి విడుదల దయచేసి మమ్మలను గొప్పగా ఆశీర్వదించి ఐశ్వర్య, ధన, ఘనతలతో ఆశీర్వాదములతో నింపమని, ఆ విధముగా శుభవర్తమానం వినిపింపచేసి మమ్మలను తెప్పరిల్ల చేయు నీ కృపలకై స్తోత్రములు చెల్లించుచున్నాము. మేము కోరుకునే ఐశ్వర్యం ఒక్క ధనము, బంగారమే కాదు. ఆరోగ్యము, ఆయుష్, క్షేమము, నిమ్మళత, శాంతి, సమాధానము, పిల్లలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. అలాగే ప్రార్థనలకు జవాబు నెరవేర్పు, సంపూర్ణమైన భక్తి విశ్వాసము, పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుము. దీనులమైన మమ్ములను ఉన్నత స్థానమున కూర్చుండబెట్టు నీ కృపలకై ఏమిచ్చి నీ రుణము తీర్చగలము? నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖంలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారం కోరుచున్న ప్రతి నీ విన్నపమును నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ, నీ కుమారుడును మా రక్షకుడును పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.